సైన్స్ ల్యాబొరేటరీలా చాలా కట్టుదిట్టంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే సీఎంకు సెక్యూరిటీ ఎంతో ఈ ల్యాబొరేటరీకి సంబంధించి అంతే జాగ్రత్తగా ఉంటారు. మరి అలాంటి ల్యాబొరేటరీలో అగ్ని ప్రమాదం జరిగింది, లేదు లేదు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, లేదు లేదు కీలకమైన ఫైల్స్ అన్నీ దగ్ధమైపోయాయి. అవి ఏ కేసుకు సంబంధించిందో ఇంకా తెలియదు. అగ్నిమాపక సిబ్బంది నుండి మేము వివరాలు సేకరిస్తున్నాం, వాస్తవాలను ధృవీకరించే పనిలో మేమున్నాం. కాబట్టి అది ఓటుకు నోటు కేసా, ఫోన్ ట్యాంపరింగా, లేకపోతే మరో కేసా అనేది మేము ఖచ్చితంగా చెప్పలేం. అగ్నిమాపక సిబ్బంది వస్తే మాత్రమే చెప్పగలుగుతాం. ఇది మేడం గారి వాదన. చూడురి, ఓటుకు నోటు కేసులో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు, నేటి ముఖ్యమంత్రి నాడు మీడియా ముఖంగా చాలా అడ్డ అడ్డంగా దొరికిపోయిండు పైసలతోని. అది అందరికీ తెలుసు, యావత్తు తెలంగాణ కాదు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఆనాడు ఓటుకు నోటు కేసుకు సంబంధించి సెబాస్టియన్కు సంబంధించిన ఏదైతే కేసు ఉందో అరెస్ట్ అయిండు, జైలుకు పోయిండు, బయటకు వచ్చిండు, అదంతా సెకండరీ. దాంట్లో అనేక రకాలుగా ఉన్నాయి కదా. ఈరోజు ఆ కేసుకు సంబంధించిన ముద్దాయే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి. దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఈ ఆఫీసులనే ఉన్నాయి. తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఉన్నాయి. ఈ ల్యాబొరేటరీకి సంబంధించి ఇలా అగ్ని ప్రమాదం జరిగింది. అయితే ఇక్కడ డైరెక్టర్ జనరల్ శిఖా గోయల్ ఏం చెప్పారంటే, ఆదివారం మధ్యాహ్నం నాంపల్లిలో ఆమె మీడియాతో మాట్లాడి ఏమన్నారంటే, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రమాదం జరిగిన తీరు, ఫైర్ ఏంది రెస్క్యూ గురించి వివరించారు. ఆ తర్వాత ప్రత్యేకించి ఈ ఓటుకు నోటు కేసుకు సంబంధించిన అంశాలు ఏంది అనేది కూడా మనం చాలా జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇక ఈ కేసు ఫైల్ పోయినాయంటే ఇక తెలంగాణలో అందరి కేసు ఫైల్ పోవాలి, దాంట్లో ఏం డౌటే లేదు. ఒక్కసారి చూడుర్రి, పేరుకు తీసుకురాకుండా ఏసీబీ కోర్టు దాని ఎఫ్ఐఆర్ నెంబర్తో ఆ కేసును గురించి మాట్లాడారు. R C A number eleven by A C B C R I two thousand fifteen A C B case material objects తమ వద్ద లేవని చెప్పారు. ఈ కేసు గురించి సోషల్ మీడియాలో పలు వార్తాపత్రికలు, మీడియా ఛానళ్లలో వస్తున్న వాస్తవాలను నమ్మద్దని కూడా అవాస్తవాలను నమ్మద్దని కోరారు. అప్పటికే ఆ కేసు ఆధారాలు కాలిపోయాయంటూ జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని డైరెక్టర్ చాలా స్పష్టం చేశారు. ఆ కేసులో పదహారు మెటీరియల్ వస్తువులను ఆ ఏడాది పరిశీలించి నివేదికలు కూడా ఇచ్చామని, ఆ వస్తువులన్నింటినీ మార్చి రెండు వేల ఒకటిలోనే న్యాయస్థానానికి తిరిగి అప్పచెప్పామని తెలిపారు. కాబట్టి ప్రమాదం జరిగిన సమయంలో ఆ కేసుకు సంబంధించిన ఎలాంటి ఆబ్జెక్టివ్స్ ల్యాబ్లో లేవని శిఖా గోయల్ తెలిపారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించారు, ఓటుకు నేటుకు ఓటుకు నోటు కేసుకు సంబంధించిన ఏ ఒక్క ఆధారాలు కూడా ఆ అగ్ని ప్రమాదం జరిగిన కాడ లేవట.
అవన్నీ అవాస్తవాలట. కానీ ఒక తిరకాసు ఉంది ఈడ. అనంతరం మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు ఆమె ముక్తసరిగా సమాధానాలు ఇచ్చారు. అగ్ని ప్రమాదం నష్టంపై అంచనాలు సిద్ధం చేస్తున్నామని శిఖా గోయల్ చెప్పారు. చాలా కేసులలో మెటీరియల్ డ్యామేజ్ జరిగిందని, వాటిని రీ ఏంటంటే రీట్రీవ్ చేసే పనిలో తమ సిబ్బంది ఉన్నారని తెలిపారు. ఏ కేసులో ఏ మెటీరియల్ డ్యామేజ్ అయిందో తేల్చుకోవడానికి కొంత సమయం పడుతుందని తెలిపారు. ఇప్పటికే కొన్ని కేసుల ఆధారాలు రీ రీట్రీవ్ చేస్తున్నట్లుగా తెలిపారు. ఏ కేసులోనైనా ఆధారాలు ధ్వంసమైనట్లు తెలిపితే ఆ వివరాలను మళ్లీ పబ్లిక్ డొమైన్లో పెడతామని తెలిపారు. సిబ్బంది నిర్లక్ష్యంపై పోలీసులు విచారణ చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం విచారణ జరుగుతుందని, ఎన్ని సిస్టమ్స్, పెన్ డ్రైవ్లు, ఇతర సామాగ్రి కాలిందనే దానిపై త్వరలోనే స్పష్టత వస్తుందని తెలిపారు. ఈ ప్రమాదానికి సంబంధించి అగ్నిమాపక నుంచి తమకు రిపోర్ట్ రాలేదని తెలిపారు. ఇప్పటికిప్పుడు ప్రమాదానికి కారణమేంటో చెప్పలేమని, పోలీసులు విచారణలోనే నిజానిజాలు బయటపడతాయని ఆమె తెలిపారు. సమావేశంలో హైదరాబాద్ జాయింట్ సిపికి సంబంధించి శ్వేత, దాంతోపాటు ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే ఈ ఓటుకు నోటు కేసులో అటు సీఎంఓ నుంచి ఇటు పోలీసులు పెద్ద ఎత్తున నుండి ఒత్తిడి రావడంతోనే ఆ కేసు క్లారిఫికేషన్ కోసమే హడావిడిగా ప్రెస్ మీట్ పెట్టిల్లనేది పంచాయతీ. ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉన్నదన్న, పంజాగుట్ట కేసులో ఏడు ఐటమ్స్ ఉన్నాయి. ఆ పంజాగుట్ట కేసులో ఏది phone tampering crime number two forty three by two thousand twenty four విషయంలో కూడా తప్పుడు ప్రచారం జరిగింది అని ఆ కేసుకు సంబంధించి అందిన నూట ముప్పై ఆరు వస్తువులలో ఏడు ఐటమ్స్ మినహా అన్ని వస్తువులు పరిశీలించి ఇప్పటికే పూర్తయిందని శిఖా గోయల్ తెలిపారు. వాటి నివేదికలను ఇప్పటికే సమర్పించాల సమర్పించామని తెలిపారు. కాగా ఏడు ఐటమ్స్ పరిశీలించిన కూడా పూర్తయిన నివేదికలు సిద్ధమవుతున్నాయని తెలిపారు. ఈ కేసులోని ఆ వస్తువులన్నింటినీ భద్రంగా ఉన్నాయని శిఖా గోయల్ స్పష్టం చేశారు. ఆబ్జెక్టివ్ను సురక్షితంగా స్వాధీనం చేసుకున్నామని, ల్యాబ్లో సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయని వివరించారు. విచారణ జరగక ముందుకే సోషల్ మీడియాలో వచ్చే అసత్య వార్తలను ప్రజలను, మీడియా ప్రతినిధులను నమ్మవద్దని బాధ్యతాయుతంగా వ్యవహరించాలని విజ్ఞప్తి చేసిర్రు శిఖా గోయల్. ఓకే రైట్, ఇప్పుడు నేను ఈ లైవ్ ఎందుకు పెట్టిన అనుకుంటారు? మీకు అన్ని విషయాలు ఇప్పుడు చాలా క్లారిటీగా వస్తాయి. మీరు ఏమనుకుంటారో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫోరెన్సిక్ ల్యాబ్కు సంబంధించి దాంట్లో చాలా స్వచ్ఛమైన ఆధారాలతో కూడిన ఆ ఫోరెన్సిక్ ల్యాబ్లో ల్యాబొరేటరీలో ఏముంటాయి? ఒక కేసుకు సంబంధించి దర్యాప్తు విషయంలో కానీ, ఒక కేసుకు సంబంధించిన కీలక సాక్ష్యాలు కానీ, ఒక కేసుకు సంబంధించి డాక్యుమెంటరీ కానీ, ఒక కేసుకు సంబంధించి పూర్తి డేటా ఉంటుంది. మరి అందులోనే అగ్ని ప్రమాదం జరిగిందంటే ఎక్కడో తేడా కొడుతుంది కదా. ఆ మీరు అనుకున్న తేడా కొట్టడం నిజమే. ఎందుకంటే ఆ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయస్థానాలలో ఉన్న ఇతరత్ర ఇతరత్ర ఉన్న అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే సాక్షులను బెదిరించే ప్రయత్నం చేస్తే కేసు ఉల్టా పల్టా అవుతుంది. కాబట్టి ఆ నివేదికలను పూర్తి స్థాయిలో ఖతం చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఇది ఒక రకమైన వాదన జరుగుతుంది. కానీ ఇక్కడ మేడం ఏమన్నది, ఆ కేసుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు కూడా ఈ ల్యాబొరేటరీలో లేవు, వాటన్నింటిని కూడా మేము కోర్టుకు సమర్పించాం. ఏ ఒక్క కేసుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద కేసులు ఏవైతే ఉన్నాయో పబ్లిక్ జరిగిన అంశం ఏంటంటే ఇదెక్కడి అన్యాయమో కూడా నాకు అర్థం కాని పరిస్థితి కనబడ్డది. ఇగో చూడు, ఎన్నో కీలక ఆధారాలు కాలిపోయాయి. అవి ఏ కేసు అవి ఏ కేసులేవో అంచనా వేస్తున్నాం. మా సిబ్బంది వాటిని రీట్రీవ్ చేస్తున్నారు. అగ్నిమాపక శాఖ నుంచి రిపోర్ట్స్ రాలేదు. ప్రమాదానికి కారణాలు ఇప్పుడేవి చెప్పలేం. ఓటుకు నోటు కేసు ఆధారాలు కోర్టుకు ఇచ్చాం. ల్యాబ్ ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించిన ఎపిసోడ్ విషయంలో జరుగుతున్న అంశాలకు సంబంధించి ఒకసారి చూడొచ్చు. ల్యాబ్లో ట్యాంపరింగ్ ఆధారాలు ఏడు ఉన్నాయి. మీడియాతో ఎఫ్ఎస్ఎల్ డీజీ శిఖా గోయల్ అంటూ కూడా చూడొచ్చు. ఓటుకు నోటు కేసులో క్లారిటీ క్లారిఫికేషన్ కోసమే హడావిడిగా ప్రెస్ మీట్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఈ అంశం అండి, నిజంగా చెప్తున్నా, ఒక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించమని చెప్తున్నా నేను. ఎందుకంటే బహుశా రెండు మూడు రోజులుగా కాస్త వాస్తవాలను ధృవీకరించే పనిలో ఉన్నా. మీకు నిజాలనే చెప్తా, నిర్భయంగా చెప్తా, క్లారిటీగా చెప్తా. కానీ నేనేమంటున్నానంటే వాస్తవాల కాదా మీరు అంచనా వేసి కామెంట్ పెట్టుర్రి. ఒకటి, మీరు చూస్తున్న ఈ తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఏదైతే ఉందో, ఇగో మీరు ఇక్కడ కనబడుతున్నది చూడుర్రి, తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలా చాలా కట్టుదిట్టంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే సీఎంకు సెక్యూరిటీ ఎంతో ఈ ల్యాబొరేటరీకి సంబంధించి అంతే జాగ్రత్తగా ఉంటారు. మరి అలాంటి ల్యాబొరేటరీలో అగ్ని ప్రమాదం జరిగింది, లేదు లేదు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, లేదు లేదు కీలకమైన ఫైల్స్ అన్నీ దగ్ధమైపోయాయి. అవి ఏ కేసుకు సంబంధించిందో ఇంకా తెలియదు. అగ్నిమాపక సిబ్బంది నుండి మేము వివరాలు సేకరిస్తున్నాం, వాస్తవాలను ధృవీకరించే పనిలో మేమున్నాం. కాబట్టి అది ఓటుకు నోటు కేసా, ఫోన్ ట్యాంపరింగా, లేకపోతే మరో కేసా అనేది మేము ఖచ్చితంగా చెప్పలేం. అగ్నిమాపక సిబ్బంది వస్తే మాత్రమే చెప్పగలుగుతాం. ఇది మేడం గారి వాదన. చూడురి, ఓటుకు నోటు కేసులో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు, నేటి ముఖ్యమంత్రి నాడు మీడియా ముఖంగా చాలా అడ్డ అడ్డంగా దొరికిపోయిండు పైసలతోని. అది అందరికీ తెలుసు, యావత్తు తెలంగాణ కాదు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఆనాడు ఓటుకు నోటు కేసుకు సంబంధించి సెబాస్టియన్కు సంబంధించిన ఏదైతే కేసు ఉందో, అరెస్ట్ అయిండు, జైలుకు పోయిండు, బయటకు వచ్చిండు, అదంతా సెకండరీ. దాంట్లో అనేక రకాలుగా ఉన్నాయి కదా. ఈరోజు ఆ కేసుకు సంబంధించిన ముద్దాయే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి. దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఈ ఆఫీసులనే ఉన్నాయి. తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఉన్నాయి. ఈ ల్యాబొరేటరీకి సంబంధించి ఇలా అగ్ని ప్రమాదం జరిగింది. అయితే ఇక్కడ డైరెక్టర్ జనరల్ శిఖా గోయల్ ఏం చెప్పారంటే, ఆదివారం మధ్యాహ్నం నాంపల్లిలో ఆమె మీడియాతో మాట్లాడి ఏమన్నారంటే, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రమాదం జరిగిన తీరు, ఫైర్ ఏంది రెస్క్యూ గురించి వివరించారు. ఆ తర్వాత ప్రత్యేకించి ఈ ఓటుకు నోటు కేసుకు సంబంధించిన అంశాలు ఏంది అనేది కూడా మనం చాలా జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇక ఈ కేసు ఫైల్ పోయినాయంటే ఇక తెలంగాణలో అందరి కేసు ఫైల్ పోవాలి, దాంట్లో ఏం డౌటే లేదు.
ఒక్కసారి చూడుర్రి. పేరుకు తీసుకురాకుండా ఏసీబీ కోర్టు దాని ఎఫ్ఐఆర్ నెంబర్తో ఆ కేసును గురించి మాట్లాడారు. R C A number eleven by A C P C R I two thousand fifteen A C B case material objects తమ వద్ద లేవని చెప్పారు. ఈ కేసు గురించి సోషల్ మీడియాలో పలు వార్తాపత్రికలు, మీడియా ఛానళ్లలో వస్తున్న వాస్తవాలను నమ్మద్దని కూడా అవాస్తవాలను నమ్మద్దని కోరారు. అప్పటికే ఆ కేసు ఆధారాలు కాలిపోయాయంటూ జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని డైరెక్టర్ చాలా స్పష్టం చేశారు. ఆ కేసులో పదహారు మెటీరియల్ వస్తువులను ఆ ఏడాది పరిశీలించి నివేదికలు కూడా ఇచ్చామని, ఆ వస్తువులన్నింటినీ మార్చి రెండు వేల ఒకటిలోనే న్యాయస్థానానికి తిరిగి అప్పచెప్పామని తెలిపారు. కాబట్టి ప్రమాదం జరిగిన సమయంలో ఆ కేసుకు సంబంధించిన ఎలాంటి ఆబ్జెక్టివ్స్ ల్యాబ్లో లేవని శిఖా గోయల్ తెలిపారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించారు, ఓటుకు నేటుకు ఓటుకు నోటు కేసుకు సంబంధించిన ఏ ఒక్క ఆధారాలు కూడా ఆ అగ్ని ప్రమాదం జరిగిన కాడ లేవట, అవన్నీ అవాస్తవాలట. కానీ ఒక తిరకాసు ఉంది ఈడ. అనంతరం మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు ఆమె ముక్తసరిగా సమాధానాలు ఇచ్చారు. అగ్ని ప్రమాదం నష్టంపై అంచనాలు సిద్ధం చేస్తున్నామని శిఖా గోయల్ చెప్పారు. చాలా కేసులలో మెటీరియల్ డ్యామేజ్ జరిగిందని, వాటిని రీ ఏంటంటే రీట్రీవ్ చేసే పనిలో తమ సిబ్బంది ఉన్నారని తెలిపారు. ఏ కేసులో ఏ మెటీరియల్ డ్యామేజ్ అయిందో తేల్చుకోవడానికి కొంత సమయం పడుతుందని తెలిపారు. ఇప్పటికే కొన్ని కేసుల ఆధారాలు రీ రీట్రీవ్ చేస్తున్నట్లుగా తెలిపారు. ఏ కేసులోనైనా ఆధారాలు ధ్వంసమైనట్లు తెలిపితే ఆ వివరాలను మళ్లీ పబ్లిక్ డొమైన్లో పెడతామని తెలిపారు. సిబ్బంది నిర్లక్ష్యంపై పోలీసులు విచారణ చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం విచారణ జరుగుతుందని, ఎన్ని సిస్టమ్స్, పెన్ డ్రైవ్లు, ఇతర సామాగ్రి కాలిందనే దానిపై త్వరలోనే స్పష్టత వస్తుందని తెలిపారు. ఈ ప్రమాదానికి సంబంధించి అగ్నిమాపక నుంచి తమకు రిపోర్ట్ రాలేదని తెలిపారు. ఇప్పటికిప్పుడు ప్రమాదానికి కారణమేంటో చెప్పలేమని, పోలీసులు విచారణలోనే నిజానిజాలు బయటపడతాయని ఆమె తెలిపారు. సమావేశంలో హైదరాబాద్ జాయింట్ సిపికి సంబంధించి శ్వేత, దాంతోపాటు ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే ఈ ఓటుకు నోటు కేసులో అటు సీఎంఓ నుంచి ఇటు పోలీసులు పెద్ద ఎత్తున నుండి ఒత్తిడి రావడంతోనే ఆ కేసు క్లారిఫికేషన్ కోసమే హడావిడిగా ప్రెస్ మీట్ పెట్టిల్లనేది పంచాయతీ. ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉన్నదన్న, పంజాగుట్ట కేసులో ఏడు ఐటమ్స్ ఉన్నాయి. ఆ పంజాగుట్ట కేసులో ఏది phone tampering crime number two forty three by two thousand twenty four విషయంలో కూడా తప్పుడు ప్రచారం జరిగింది అని, ఆ కేసుకు సంబంధించి అందిన నూట ముప్పై ఆరు వస్తువులలో ఏడు ఐటమ్స్ మినహా అన్ని వస్తువులు పరిశీలించి ఇప్పటికే పూర్తయిందని శిఖా గోయల్ తెలిపారు. వాటి నివేదికలను ఇప్పటికే సమర్పించాల సమర్పించామని తెలిపారు. కాగా ఏడు ఐటమ్స్ పరిశీలించిన కూడా పూర్తయిన నివేదికలు సిద్ధమవుతున్నాయని తెలిపారు. ఈ కేసులోని ఆ వస్తువులన్నింటినీ భద్రంగా ఉన్నాయని శిఖా గోయల్ స్పష్టం చేశారు. ఆబ్జెక్టివ్ను సురక్షితంగా స్వాధీనం చేసుకున్నామని, ల్యాబ్లో సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయని వివరించారు. విచారణ జరగక ముందుకే సోషల్ మీడియాలో